Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మత్స్యకార రైతులకు సంబంధించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి పేమెంట్ అనేది ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా మనకి మత్స్యకార సేవ పథక నిధులు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో మత్స్యకార సేవ పేరుతో మత్స్యకారదారులకు ఆర్థిక సాయం అందించడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పద్నాలుగు వరకు వేట విరామ సమయం అనేది సంబంధించి వారి యొక్క కుటుంబాలకు జీవనోపాధి కోసము మనకి ఇరవై వేల రూపాయలు అయితే పేమెంట్ అనేది ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో వాటి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గంలో బుడగాలపాలెంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్యకార సంపదలో ఇరవై తొమ్మిది శాతం నుంచి ఏపీ నుంచే ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందుకోసము ఈ మత్స్యకారులకు పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు వందల యాభై తొమ్మిది కోట్లు అయితే వెచ్చించడం జరిగిందని మత్స్యకారులకు సంబంధించి ప్రతి ఒక్క కుటుంబానికి అయితే ఇక్కడ ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. సో ఏప్రిల్ పదహైదు తేదీ నుంచి జూన్ పదహారో తేదీ వరకు అరవై ఒక్క రోజుల పాటు ఈ నిషేధం అనేది విధించడం అయితే జరిగింది మత్స్యకారులకు. అందుకోసం వారి యొక్క జీవనోపాధి కోసం అనేది ఈ పేమెంట్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ పేమెంట్ ఎలా తెలుసుకోవాలి, ఎక్కడ తెలుసుకోవాలని చెప్పేసి ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. సో పేమెంట్ స్టేటస్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ యొక్క లాగిన్లో కానీ ఎన్పిఎంలో, అలాగే డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో ఎన్పిఎంలో అయితే మీరు తెలుసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడు మీకు ఎన్పిఎం లాగిన్లో పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇది ఓన్లీ గ్రామ సచివాలయంలో మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం అయితే మనకి పేమెంట్ స్టేటస్ తెలుసుకునే విధంగా అమౌంట్ రిలీజ్ చేసిన వెంటనే పేమెంట్ స్టేటస్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ పేమెంట్ స్టేటస్ అనేది లింక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. కేవలం మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అసలు పేమెంట్ పడిందా లేదా, సో మీ యొక్క స్టేటస్ అనేది అప్రూవల్ ఉందా లేదా అని చెప్పేసి ఇప్పుడు మీకు తెలియజేస్తాను.
నేను గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఎన్బిఎం పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మన యొక్క మత్స్యకార్ పేమెంట్ స్టేటస్ని తెలుసుకోవచ్చండి. సో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఓపెన్ చేసిన వెంటనే టార్క్ అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి టార్క్ అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మత్స్యకార్ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది ఇక్కడ మనకి అప్రూవల్ అయిందా, పెండింగ్ ఉందా, లేకుంటే స్టేటస్ ఏ విధంగా ఉందని చెప్పేసి రిజెక్ట్ చేశారని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి స్కీము, అలాగే ఇయరు, అలాగే ఎవరైతే మత్స్యకార రైతులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో ఇక్కడ స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి మరియన్ ఫిషింగ్ బ్యాన్ రిలీఫ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకి మత్స్యకార రైతు భరోసా అని చెప్పేసి రాదండి. సో మనకి ఈ ఆప్షన్ అయితే వస్తారు. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఇయర్ సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి రావడం అయితే జరుగుతుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయాలి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే మత్స్యకార రైతులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన వెంటనే వారి యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్గా ఒక మత్స్యకార యొక్క రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తానండి. ఇక్కడ మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో మత్స్యకార యొక్క రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ అయితే ఉంది కదండి. సో ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ ఉంది. సో క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ మత్స్యకారకు సంబంధించి డీటెయిల్స్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే రాంగ్ రావడం జరిగింది. మరొకసారి అయితే నేను క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేస్తాను. సో క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేసి మరొకసారి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే మనకి డిస్టిక్, మండలము, అలాగే సెక్రటరీ కోడ్, అలాగే వాళ్ళ యొక్క నేము, అలాగే క్లస్టర్ యొక్క కోడ్, అలాగే వారి యొక్క పేరు, మొబైల్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ అనేది మనకి ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి రావడం జరిగింది. స్టేటస్ అనేది మనకి అప్రూవ్ అవ్వడం జరిగిందండి. సో మనకి పేమెంట్ డీటెయిల్స్ అనేది ఈరోజే పేమెంట్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి మనకి టూ త్రీ డేస్ లోపల మనకి పేమెంట్ డీటెయిల్స్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క పేమెంట్ డీటెయిల్స్లో ఏ బ్యాంక్ సంబంధించి లింక్ అయి ఉంది, ఆ బ్యాంకుకు పడిందని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇక్కడ మీకు బ్యాంకుకి అనేది ఎన్పిసిఐ లింక్ లేకుంటే లింక్ లేదని చెప్పేసి రిమార్క్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి మత్స్యకార రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే ఈరోజు పేమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో పేమెంట్ డీటెయిల్స్ అనేది మీకు పడిందా లేకుంటే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అప్రూవల్ అయిందా లేదని చెప్పేసి ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో ఎన్బిఎం పోర్టల్లో కానీ, అలాగే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ యొక్క ఎన్బిఎం పోర్టల్లో కానీ మీ యొక్క స్టేటస్ అని తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా మత్స్యకార రైతులకు సంబంధించి ఇక్కడ మనకి పేమెంట్ స్టేటస్ అనేది, అప్లికేషన్ స్టేటస్ అనేది అప్రూవల్ ఉంది కాబట్టి వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే పడడం జరుగుతుందండి. సో అమౌంట్ అయితే పడిన వెంటనే మనకి ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అనేది అప్డేట్ కావడానికి టూ త్రీ డేస్ అయితే పట్టడం జరుగుతుంది. సో మరొకసారి అమౌంట్ డీటెయిల్స్ అనేది పేమెంట్ అప్డేట్ అయిందా లేదా చెప్పేసి మరొకసారి మీ ముందుకైతే వీడియోని తీసుకొస్తాను. సో ఈ విధంగా పేమెంట్ డీటెయిల్స్ అని తెలుసుకోవచ్చండి. ఇదండి ఈ వీడియోని అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.